హలో అండి, welcome to Rani gardens. Amazon నుంచి గ్రో బ్యాగ్స్ తెప్పించుకున్నానండి. కొన్ని మొక్కలు తెచ్చుకున్నాను నర్సరీ నుండి, గ్రో బ్యాగ్స్ తెప్పించుకున్నానండి. 12 x 12 చూడండి, 5 వచ్చాయండి ప్యాకేజ్. 5 12 x package పెట్టారు. చాలా బాగున్నాయండి క్వాలిటీ. చూడండి, చక్కగా ఉన్నాయి, క్వాలిటీ బాగుందండి. 12 x 12 అండి, 5 ప్యాకేజ్. ఒక 2 ఓపెన్ చేసి చూసుకుందాం. చాలా బాగున్నాయండి. చూడండి, క్వాలిటీ బాగుంది, మందంగా ఉన్నాయండి. లెమన్ గ్రాస్ తెచ్చుకున్నానండి, పసుపు మొక్క తెచ్చుకున్నాను. మా ఇంట్లో మిద్దె తోట మీద పసుపు మొక్క లేదండి. 5 వచ్చాయండి గ్రో బ్యాగ్స్. 2 ఓపెన్ చేసి చూసుకుందాం. చాలా బాగున్నాయండి. పైన ఒక టబ్బు పెట్టుకున్నానండి. ఇలాగ మన తోటలో, మిద్దె తోటలో వచ్చిన ఆకులు, వేస్టేజ్, ఎండిపోయిన ఆకులు, కొమ్మలు అవన్నీ కూడా ఒక టబ్బులో వేసుకొని పెట్టుకున్నానండి. ఇలాగ అట్ట ముక్కలు కూడా వేసుకొని మనం ఫిల్ చేసుకోవచ్చు. చూడండి, ఎండిన చెత్త ఒక వరుస వేసుకొని, ఒక పొర వేసుకొని పైనుంచి మళ్ళీ మట్టి అండి, కోకోపీట్ కలుపుకొని పెట్టుకున్నాను. మట్టి, కోకోపీట్, తర్వాత వేపపిండి అవి మిక్స్ చేసి కలుపుకొని ఆ టబ్లో పెట్టుకున్నానండి. ఎండిన చెత్త కూడా అందులో వేసుకుంటాను. చూడండి, ఒక పొర వేసుకున్నాను, పైన మళ్ళీ మట్టి వేసుకుంటున్నాను, మళ్ళీ కిచెన్ వేస్ట్ వేసుకుంటాను. ఇలాగ ఒక్కొక్క పొర అండి. మనకు ఇవి గ్రో బ్యాగ్స్ కూడా ఈజీగా ఉంటాయండి, అల్కగా ఉంటాయి, బరువు ఉండవు. మిద్దె తోట మీద ఎక్కువ శాతం బరువు లేకుండా చూసుకోవాలండి. ఒక కిచెన్ వేస్ట్ అండి, 5 రోజులది. ఇంకా ఉల్లి పొట్టు, ఫ్రూట్స్, మనం తిన్న ఫ్రూట్స్, ఇంకా కిచెన్లో వచ్చిన మొత్తం కిచెన్ వేస్ట్ అంతా కూడా, వీటి వల్లే మొక్కలకి ఎంతో హెల్దీ ఉంటుందండి. ఇలాగా మళ్ళీ మట్టి ఒక పొర, చెత్త ఒక పొర, ఇలాగ ఫిల్ చేసుకోవాలండి మనం. గ్రో బ్యాగ్స్ బరువు లేకుండా ఉంటాయి, చక్కగా ఉంటాయండి. మన కిచెన్ వేస్ట్, మన మొక్కలకు వెళ్ళిన వేస్టేజ్ ఆకులు ఇవే సరిపోతాయండి, మట్టి తక్కువ పడుతుంది. చూడండి, చక్కగా ఇలాగ పొరలు పొరలు నింపుకోవాలండి. ఇంకా వీటితో పాటు 15 రోజులకు ఒకసారి ఎగ్ ఆయిల్ ఇస్తానండి. ఒక 2 ఎగ్స్, ఒక టీ గ్లాసు ఆయిల్, మనం వంట నూనె మిక్సీ పట్టి ఒక 20 లీటర్స్ బకెట్లో వేసుకొని అవి 15 రోజులకు ఒకసారి మనం ఈ మొక్కలకి ఇచ్చుకోవాలండి. ఇదిగో లెమన్ గ్రాస్, పసుపు మొక్క తెచ్చుకున్నానండి.
మిద్దె తోటలో పసుపు మొక్క లేదండి. చూడండి, ఇలాగ ఇది సరిపోతుందండి, గ్రో బ్యాగ్ సరిపోతుంది మొక్కకు, చక్కగా వస్తుంది. ఎంత హెల్దీగా ఉంది మొక్క కూడా చూడండి. గ్రో బ్యాగ్ సరిపోతుందండి. 12 × 12 కదా, హెల్దీ మొక్క చక్కగా ఉంది చూడండి, ఎంత బాగుంది. మొక్కలు పెంచుకోవటంలో ఎంతో సంతోషం ఉంటుందండి. రిస్క్ అనిపించదు మనకు. కొంత సమయము సాయంకాలం పూట, ఉదయం పూట కొంత సమయం మన మొక్కలకు ఇవ్వచ్చండి. మనకు కూడా ఆరోగ్యం ఉంటుంది, సంతోషం ఉంటుందండి. Thank you అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఎంతోమంది మిద్దె తోట పెడుతున్నారు కదండి, వాళ్ళని చూసి నాకు కూడా ప్రేరేపణ అయి నేను కూడా పెట్టుకుంటున్నానండి. ఇలాగ మనకు ఇంటి వరకు మనకు కూరగాయలు వస్తే చాలండి, ఆరోగ్యకరమైన మందులు లేని కూరగాయలు. Thank you అండి, thank you. చక్కగా ఉంది చూడండి, ఆకులు ఎంత చక్కగా ఉంది. మట్టిలో కూడా అన్ని పోషకాలు ఉంటాయి కదండి. కోకోపీట్ ఉంది అందులోనే, కిచెన్ వేస్టేజ్, మనం పైనుంచి ఇచ్చే గాయలు, ఇలాగా. కొన్ని నీళ్లు చల్లుకోవాలండి. మొక్క పెట్టుకున్న తర్వాత కొంత వాటర్ వేసుకొని సెట్ చేసుకుంటే అయిపోతుందండి. ఇలాగ టైం ఉన్నప్పుడల్లా ఒక మొక్క పెట్టుకోవచ్చు మనం. Thank you అండి. Thank you, thank you. Share చేయండి. చిన్న మిద్దె తోట అండి నాది. Thank you అండి. కొన్ని కొన్ని కూరగాయలు వస్తున్నాయండి మా వరకు. Thank you.